సాయి వంశీ, ఇగో ఇగో ఇక్కడ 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 గోడ మీద నిలబడ్డ చూడు, ఇక్కడ నీ వెనకాలనే.
ఆనందం అండి. మా ఇంట్లో మా పిల్లల విజయాలు ఎన్నో సాధించిన ఇంత ఆనందం లేదండి, అంత ఆనందంగా ఉందండి మాకు ఈ రోజున. బాబు గారు ఏ రోజైతే అసెంబ్లీలో ఏడ్చారో ఆ రోజు మా మహిళలు మేము ఏ రోజు బయటకు వచ్చిన వాళ్ళం కాదు, మాకు రాజకీయాలతో సంబంధమే లేని గృహిణులం మేము. అట్లాంటిది అసెంబ్లీలో ఆయన ఏడిపించిన రోజే ఫిక్స్ అయ్యాం, రెండు వేల ఇరవై నాలుగు సీఎం ఆయన అవ్వాల్సిందే అవుతాడు అని. ఈ రోజున ఆ విజయం మాదండి. మాకు పట్టలేని ఆనందం, మాకు ఇంక మాటలు కూడా రావట్లేదండి.
చాలా సంతోషం అండి. చాలా అన్ని ఛానల్స్ వాళ్ళు వచ్చారు, కానీ టీవీ నైన్ వాళ్ళు వచ్చారా అండి? సాక్షి వాళ్ళు వచ్చారా అండి? ఎన్టీవీ వాళ్ళు వచ్చారా అండి? వాళ్ళు ఉదయం కూడా వాళ్ళ ఉదయం కూడా చెప్పారండి, one thirty one thirty seats R M Mastan సాక్షి టీవీలో కూర్చొని టీవీ నైన్లో కూర్చొని ఆర్ఎం మస్తాన్ చెప్పాడు, వన్ థర్టీకి తగ్గకుండా జగన్మోహన్ రెడ్డికి సీట్లు వస్తున్నాయని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళాడు ఇప్పుడు? Venu Swamy మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అని చెప్పాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? మీరందరూ ఎవ్వరు వద్దు, ఓన్లీ ఛానల్స్ వాళ్ళను లేడీసే ఉంటాము, ఆర్ఎం మస్తాన్ని వేణుస్వామిని ఇక్కడికి రమ్మని చెప్పండి, మేము వాళ్ళతో మాట్లాడతాము. మేము వాళ్ళతో వేణుస్వామిని ఇక్కడికి రమ్మని చెప్పండి, పిలిపించండి, మేము మాట్లాడతాము. టీవీ నైన్ ఎక్కడికి వెళ్ళాడు? వాడు పొద్దున కూడా చెప్పారు, పొద్దున కూడా చెప్పాడు, ఉదయం కూడా చెప్పారు, వన్ థర్టీకి తగ్గకుండా సీట్లు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి కానీ చెప్పాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు?
బ్రదర్, TDP పవర్ ఏందో అర్థమైంది కదా. ఇయా తెలంగాణ TDP నెక్స్ట్ చాప్టర్. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, తెలంగాణ నెక్స్ట్ చాప్టర్. మాకు cbn గారు ఒక పెద్ద కేస్ స్టడీ ఇచ్చారు. cbn గారు మాకు చెప్పింది ఏంటంటే క్రైసిస్కి వెళ్ళి TDP ని ఎట్లా పైకి తీసుకురావాలన్నది. ఇక గోయింగ్ ఫార్వర్డ్ తెలంగాణ ఈ విధంగా ఉంటుంది. చూడండి, చూసి రెడీ అవ్వండి కాసుకుంటానికి మాతో.
ప్రజా విజయం ఇది, ప్రజలు సాధించిన విజయం ఇది. chandrababu naidu గారు ఇవాళ రోజున ప్రజల కోసం పడ్డ కష్టం విజయం రూపకంలో ప్రజలు ఆయనకి ఇచ్చారు. జై బాబు.
మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇంకా ఇంకా ఫైనల్ రిజల్ట్ సాయంత్రం వస్తుంది. ఆ లోపల జగన్మోహన్ రెడ్డి సింగిల్ డిజిట్ కి పరిమితం అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అసలు అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ వచ్చాయి ఈ సీట్లు, వస్తున్నాయి. చాలా ఆనందంగా ఉంది. మే ఇన్ని వస్తాయి అనుకోలేదు, వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ వరకు వస్తాయి అనుకున్నాము, కానీ ఇప్పుడు వన్ ఫిఫ్టీ దాటిపోతుంది. వాళ్ళ రికార్డుని బ్రేక్ చేసి ముందుకెళ్తుంది.
చాలా ఆనందంగా ఉందండి. ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం ఈ మూమెంట్ కోసం. ఇంకా మా ఆనందానికి అవధులు లేవు, హద్దులు లేవు. మేము చాలా ఆనందంగా ఉన్నాం. మేము అనుకున్నామండి, కాకపోతే ఇంత భారీ మెజారిటీలో ఇంత లీడ్లో గెలుస్తామని అయితే అనుకోలేదు. ఇది జగన్ చేసిన తప్పిదాలు, భారీ తప్పిదాల వల్ల ఇంత భారీ మెజారిటీ మాకు వచ్చింది. దానికి తోడు బాబు గారి మేనిఫెస్టో కూడా. సో అవన్నీ కలిసి మాకు ఇంత భారీ మెజారిటీతో గెలవటానికి కారణమైంది.
రాబోయే ఐదు సంవత్సరాలు ఎలా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్ అనేది?
మీరు ఇండియాలో టాప్ చార్ట్స్ లో ఎక్కడ చూసినా ఆంధ్రానే కనపడబోతుందండి. So we're there on the first spot in every aspect.
అంటే ఐదు సంవత్సరాలు ఈ నరకం నుంచి బయటకు వస్తున్నాం కదా, దానివల్ల మాకు
ఎలాంటి నరకం చూశారు మీరు ఐదు సంవత్సరాలు?
ఎలాంటి నరకం అండి, పిల్లల నుంచి పెద్దల వరకు ముసలి వరకు అందరు నరకం అనుభవించారు. ప్రతి దాంట్లో నరకంగానే అనుభవించారు. అలాంటి సిచ్యువేషన్ లో ఇప్పుడు ఈ రోజు అన్నది పండగే కదండి, అందుకే అంతే.
ఎలా అనిపిస్తుంది అన్న ఈ ఆనందం? ఇంకో పదేళ్ళు పదహైదేళ్ళు ఇట్లనే కొనసాగి ఆంధ్ర రాష్ట్రం మొత్తం, తెలంగాణ కూడా బాగుపడుతుంది, ఆంధ్ర కూడా బాగుపడాలి. ఆంధ్ర ఇప్పుడు జగన్ పోయినాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. దరిద్రం వదిలింది, దరిద్రం వదిలింది.
బాబు is back. జై బాబు, జై బాబు, జై బాబు.
జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు ఈ రోజున ఏపీ ప్రజలు చర చరమగీతం పాడిలో అభివృద్ధికి మరోసారి ఓటేయడం జరిగింది. ఏదైతే ఈ రోజున మరి chandrababu naidu గారు ఓటేసి ఈ రోజు అధికారం రాబోతా ఉన్నామో అదే అధికారం ఇరవై సంవత్సరాలు నిలబెట్టుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాడు. Bye bye Y C P.
Sir, మీకు ఎలా అనిపిస్తుంది మరి? ఎన్ని సీట్లు వచ్చాయి కదా, ఎన్ని సీట్లు వచ్చాయి కదా, ఎక్స్పెక్ట్ చేశారు
ఆ? ఈ సీట్లు మేము ఆరు నెలల ముందే ఎక్స్పెక్ట్ చేశాము. మాకు ఈ రిజల్ట్ వస్తుందని ముందే తెలుసు.
ఎలా తెలిసింది మీకు?
మేము ఎందుకంటే మా యువత ఈరోజు బయటపడకుండా ఎంతో ఆంధ్రప్రదేశ్ తెలుగుగల్ల తెలుగు యువత చాలా కృషి చేశారు. అన్ని మీడియా రంగాల్లో పెద్ద ప్రచారం లేకుండా సోషల్ మీడియాలో కానీ అండర్ గ్రౌండ్ వర్క్ కానీ ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఈ యొక్క అరాచక పాలనని గద్దె చింపాలని తెలుగు యువత కంకణం కట్టుకున్నది. అందరూ కృషి ఫలితంగా ఈ ల్యాండ్ సైడ్ విక్టరం రాబడుతుంది. chandrababu naidu గారు కూడా అందరినీ యువతని ప్రోత్సహించి అందరికీ చేయూత అందించి ఒక ఒక సైకో పాలనని చర్మగీతం వాడపోతే కన్న తల్లి లాంటి ఆంధ్రప్రదేశ్ ఆ అరాచక ఆంధ్రప్రదేశ్గా మిగిలిపోయింది. ఈ సైకో నా కొడుకు ఎక్కిన కానించి మాట్లాడిన ప్రతి గొంతు మీద కేసులు పెట్టడం, ప్రతి పల్లెల్లో కేసులు విపరీతంగా పెట్టాడు. ఈ సైకో నా కొడుకు తిరిగినప్పుడు ఏం చెప్పాడు?
రకరకాల మాయ మాటలన్నీ చెప్పేసి ఒక పారంబోకోని పెట్టుకొని ప్రజల్ని వంచినటువంటి వాడు. పురాణాల్లో రాముడు ఉండేవాడు. ఆ రాముడు ధర్మగంట కడితే వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండేవాడు. కానీ ఆ రోజుల్లో రావణ బ్రహ్మ ఉండేవాడు. కానీ ఈడు కేసీఆర్ మాటలిని, ఈ పాయింట్ పై గాడి మాటలిని, ఈ కేసీఆర్ కూడా గడిల్లో పడుకొని ప్రజలకు అందుబాటులో లేకపోతే ఈ ముక్కోడికి తిక్క కుదిరిచ్చారు తెలుగుదేశం కార్యకర్తలు. ఆ తిక్కోడికి ఇప్పుడు బంగాళాఖాతంలో బిల్లాడి నెట్టబండ పెట్టారా, అట్టబండ పెట్టారు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతీకారం పగ ఈ మంచిది కాదు. సర్వతో ముఖారిద్ది అందాల. ఒక కుల గజ్జిని రగిలించినటువంటి వాడు. ఈ కుల పిచ్చితోటే ఈ కన్వర్షన్ కరప్షన్ రెడ్లందరూ చేరి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడు. సెంట్రలైజ్డ్ కరప్షన్ చేసి మా ఎలక్షన్కు ముందు మద్యపాన నిషేధం అని చెప్పి అది చేయకపోగా అతనే మద్యపాన వ్యాపారం చేసుకొని ఏటు అయిన విజయసాయి రెడ్డి నేతృత్వంలో లక్షల కోట్ల రూపాయలు ప్రజల ధనం కల్లగట్టినారు. అదేవిధంగా వాళ్ళైనా కొంతమంది కొజ్జానా కొడుకులు జర్నలిస్టులు, దేవులపల్లి రామరాని గాండుగాడు, కొమ్మినేని శ్రీనివాసరావు గాడు ఢిల్లీలో కూర్చొని వంద కోట్ల రూపాయలు సీమాంధ్ర ప్రజల డబ్బును తిన్నటువంటి వాడు దేవులపల్లి అమర్గాడు అనే గాండుగాడు. వాడికి నేను సవాల్ ఇచ్చా. వాడు మన్నన్నాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, రే నువ్వు నీ అబ్బగా పుట్టుంటే రారా అమరవీరుల స్తూపం కాడికి నాలుగో తేదీ నాలుగు గంటలకు నేను వస్తా, నువ్వు నన్నన్న తగలెట్టు నేను నిన్నన్న తగలెడతా అని దేవులపల్లి అమర్ అనే గాండుగాడికి సవాల్ ఇచ్చిన వాడు రాలా. ఆరా మస్తాన్ అనేటటువంటి ఒక అమ్ముడు పోయినోడికి నేను చెప్పా వంద కోట్లు ఆఫర్ ఇచ్చేవాడికి రారా నువ్వు మగోడు అయితే నేను చెప్పి వంద కోట్ల రూపాయలు వాడు రాలేకపోయినాడు. కాబట్టి కొజ్జా నా కొడుకులు కొంతమంది చేరి ఈ సైకో ముఠా అంతా అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్నికి అంద అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చి అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుంటే చూస్తా ఉంటారా? తెలుగు తల్లి బిడ్డలందరూ ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ తండోప తండులుగా సీమల దండులాగా వచ్చి తొక్కితే తొక్కితే నా కొడుకు ఎక్కడికి పోయినా బంగాళాఖాతంలో బిల్లాడిన్ లాగా బండబెట్టి పడదింగినాం. ఇది తెలుగోడు దెబ్బ, తెలుగోడు దెబ్బ ఢిల్లీ అబ్బా అన్నాడు నందమూరి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఏమన్నాడో తెలుసా? ఒకనాడు ఇందిరాగాంధీ ఏమన్నదో తెలుసా? ఆ బొమ్మలోడుతో నా నాకు పోటీ అంటే డిపాజిట్ లేకుండా కొట్టిను. తెలుగోడు దెబ్బ ఢిల్లీ అబ్బా అన్నది. కాబట్టి తెలుగోడుతో ఎవడు పెట్టుకోకూడదు, పౌరుషాలతో పుట్టినటువంటి మా తెలుగు గడ్డ. కాబట్టి తెలుగు ప్రజల్ని తక్కువ అంచనా వేయద్దు. ప్రపంచంలో అందమైన భాష తెలుగు భాష. ప్రపంచంలో తెలుగైన బిడ్డలు, ప్రపంచ అందరికీ సేవలు అందించే వాళ్ళు తెలుగు బిడ్డలు. తెలంగాణ తెలుగు బిడ్డలు కానీ సీమాంధ్ర తెలుగు బిడ్డలు కానీ అన్నదమ్ములుగా ఉండాలంటే ఈ పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ ఉండేటటువంటి ఎలమ ధరలతో చేతులు కలిపి ఈ రోజు అటు సీమాంధ్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వాడు కేసీఆర్, కేటీఆర్ కాదా? మా బిడ్డల్ని షెల్టర్ కోసం హైదరాబాద్ వస్తే ఆ సైకో నా కొడుకు పట్టించినోడు కేటీఆర్ గాడు. వాడు అమెరికాలో వండుకొని అబ్బ ముఖ్యమంత్రి అయినాక తెలంగాణ సిరి సంపదల గల్ల తెలంగాణ దోయటానికి వచ్చాడు. ఇవాళ కూతురు పోయి ఢిల్లీలో జైల్లో ఉంది. ఈ రోజు తెలంగాణ ప్రజల సంపదను దోచేసిన లపూటిగాళ్ళు, పాయింట్ పై గాళ్ళు మా బిడ్డలందరినీ ఆ రోజు హైదరాబాద్లో ఉంటే జగన్ గారితో చేతులు కలిపి తెలుగుదేశం కార్యకర్తల్ని సిఐడికి పట్టించినోడు కేటీఆర్ గాడు. ఇవన్నీ మేము మర్చిపోయినామా? మాకు అన్నీ తెలుసు. అందువల్ల కేటీఆర్ రే కేటీఆర్, నీ పాయి మీ పాయింట్ పై గాళ్ళకి ఎంత ఉంటే మీ ఎలమ దొరల పాయింట్ పై గాళ్ళు ఈ తెలంగాణలో మిగతా సంపన్న వర్గాలు ఉన్నాయి. కొడితే దిమ్మ తిరిగి కింద పడలేదా? నీ బీఆర్ఎస్ పార్టీ కాలగర్భ ఏమన్నాడు? ఏడంతా ధర్నాలు చేయకూడదు అన్నాడు, రాస్తారోకులు చేయకూడదు అన్నాడు. బాబు గారిని జైల్లో పెడితే పండగ చేసుకున్నాడు కేటీఆర్. సైకో నా కొడుకుని తెచ్చి అలాయి బలాయి చేసుకున్నాడు కేసీఆర్. ఇప్పుడేమైంది? ఇప్పుడేమైంది? ఇట్టా ఇట్టా అన్నావు, ఏమైందిరా కేసీఆర్? నీ ఎలమ దొరల పాయింట్ పైగాళ్ళు ఉండేది ఈ రాష్ట్రంలో. తెలంగాణ ఉద్యమంలో అడుగడుగున పాల్గొన్నా నేను, నాకు తెలుసు. తెలంగాణ ట్యాంక్ బండ మీద విగ్రహాల్లో మేము స్వచ్ఛంగా పాల్గొన్న సీమాంధ్ర ముద్దు బిడ్డనైనా పుచ్చలపల్లి వారసుడిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి సహకరించినోడు సింహపురి ముద్దుబిడ్డ పుచ్చలపల్లి సుందరయ్య. ఆయన ఆశీస్సులతో తెలంగాణ ఉద్యమంలో నేను పాల్గొంటే నా కొడక నువ్వు అమెరికాలో ఉన్నవానాడు. మేము ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే ఇవాళ మీ అందరు కూర్చొని ఎలమదొరలో బావలో బామర్దులు తెలంగాణని నాకేసారు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. ఆ సైకో నా కొడుకులు పదమూడున్నర లక్షల కోట్లు అప్పు చేసిండు. ఈ అప్పులన్నీ నెటదేరాల? ఇవన్నీ తెలుగు బిడ్డల పన్నుల రూపంలో ట్యాక్సుల రూపంలో కట్టాల్సిన డబ్బే కదా. అంటే నియంతృత్వం చెల్లదు చెల్లదు. రాముడు కాలం త్రేతాయుగంలో రాముడు కూడా ధర్మగంట పెట్టి ప్రజలకే గంట కొడితే వచ్చి పలకరించేవాడు. ఈడేమో గడిలో పనుకున్నాడు, వాడేమో తాడేపల్లి కొంపలో పనుకున్నాడు. ప్రజల ఘన విజయం. ఆ chandrababu naidu శ్రీకృష్ణుడై, పవన్ కళ్యాణ్ అర్జునుడై, ఇద్దరు కురుక్షేత్ర మహాసంగ్రామంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు ఇద్దరు ఏకమయ్యి ఆ విజయాన్ని ఏ విధంగా చేకూర్చారో chandrababu naidu శ్రీకృష్ణ పాత్ర పోషించాడు, అర్జునుడై పవన్ కళ్యాణ్ గారు ఇవాళ చేతులెత్తి దండం పెడుతుండా. ఈ విజయం పవన్ కళ్యాణ్ కూడా అద్భుతంగా పాత్ర పోషినందుకు పవన్ కళ్యాణ్ పాదాలకు వందనం చేస్తుండా. ఇది తెలుగు ప్రజల ఘన విజయం. తెలంగాణ తెలుగు బిడ్డలు, సీమాంధ్ర తెలుగు బిడ్డలు వారు ఇద్దరు సైకో నా కొడుకులు భూస్థాపన చేసినందుకు తెలుగు ప్రజలందరికీ నమో నమః.
ఈరోజు తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి విజయం ఖచ్చితంగా హర్షించదగ్గ విజయం. ఇది ప్రజా విజయంగా నేను అభి నేనైతే అభిప్రాయపడుతున్నాను. ఈరోజు ఎన్డీఏ కూటమిని గెలిపించడం ద్వారా దేశంలో మోడీ అవసరం ఎంతగా ఉందనేది ఈరోజు ప్రజలు తెలియజేశారు. రాష్ట్రంలో కూడా chandrababu naidu గారు అనుభవజ్ఞులైనటువంటి లీడర్, ఈరోజు ఆయన అవసరం ఉందని చెప్పి ఈరోజు సుస్పష్టంగా ప్రజలు నిర్ణయం తీసుకోవడం మనం చూస్తున్నాం. అయితే పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహంతో, నారా లోకేష్ గారి కృషితో ఈరోజు ప్రజలకు, తెలుగు ప్రజలకు, ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకు మంచి జరిగిందని నేనైతే అభిప్రాయపడుతున్నాను. ఈరోజు ఏదైతే నియంత వైఖరి, నియంత వ్యవస్థ, దాళ్లు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే పరిపాలన సాగించాడో దానికి వ్యతిరేకంగా ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. అనేక ప్రలోభాలకు గురి చేశాడు, అనేక మోసాలు చేశాడు, ఎలా పడితే అలా ప్రజల్ని తన వైపుకు తిప్పుకోవడానికి ఎన్నో కృషి చేశాడు, డబ్బు వెదజల్లాడు, దోపిడీ అయితే విపరీతంగా చేశాడు. సో ఎన్నిటిని ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తున్నాడని గ్రహించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్తాడు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటే ప్రతిపక్షం చచ్చిపోవాలా, ప్రతిపక్షాలు ఎవరు ఉండకూడదా అంటే నువ్వు ఇప్పుడు దాకా ప్రతిపక్షాల మీద దాడులు చేసావు, అరెస్టులు చేసావు, ఇష్టానుసారంగా ఇబ్బందులు పెట్టావు, కొంతమందిని చంపేసావు. అంటే ఇంక రేపు రాబోయే రోజుల్లో కూడా నిన్ను ప్రశ్నించేవాడు ఉండకూడదు, నువ్వు చేసే విధి విధానాల మీద క్వశ్చన్ చేసేవాడు ఉండకూడదా ఏంటి? సో ఏదైతే తను కోరుకున్నాడో వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ ప్రతిపక్షం చచ్చిపోవాలని, ఈరోజు తానే చచ్చిపోతున్నాడు. ఏదైతే తన గురువు గారు కేసీఆర్ గారు ఏదైతే ఇలాగే నియంత వైఖరితో ముందుకు సాగాడో అదే వైఖరితో వెళ్ళడం వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక గట్టి దెబ్బ తగిలింది. ఇక్కడ కేసీఆర్ గారు కూడా మనం చూసాం, స్వామి భక్తి చాటుకునే విధంగా తనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందంట అని తను అబద్ధాలు ఆడడం, ఇక్కడ ఆరామస్తం లాంటి కొన్ని సర్వే సంస్థలు తీసుకొచ్చి వాళ్ళతో అబద్ధాలు చెప్పించడం, ఈరోజు క్యాడర్ని నష్టపరిచాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆరామస్తాన్ సర్వే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఛానల్స్లో వచ్చినటువంటి కొన్ని సర్వేలు అవనివ్వండి, వాటిలన్నింటినీ నమ్మి సొంత క్యాడర్, ఇప్పుడు దాకా నువ్వు క్యాడర్కి ఏం చేయలే, ఇసుక నువ్వే దొబ్బేసావు, మధ్య నువ్వే దొబ్బేసావు, మైనింగ్ నీదే, ఇంకా అన్ని సెంట్రలైజ్ చేసి దోపిడీ చేసావు, కార్యకర్తలను కూసంత కూడా నువ్వు పట్టించుకోలేదు, వాలంటీర్ వ్యవస్థ తెచ్చి కనీసం వాళ్ళకి అధికారాలు కూడా లేకుండా చేసావు. సో ఇవన్నీ చేసావు, ఈరోజు నువ్వు నష్టపోయావు. ఈరోజు సొంత క్యాడర్ను కూడా నష్టపరిచావు. ఈరోజు కోట్లు బెట్టింగ్లు ఈరోజు వైసీపీ క్యాడర్ నష్టపోయారు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి ఏమైపోయినా పర్లేదు, సొంత క్యాడర్లో నష్టపోయినా పర్లేదు, ప్రజలు నష్టపోయినా పర్లేదు, తాను బాగుంటే చాలు, తను హ్యాపీగా ఉంటే చాలు అనుకున్నాడు. ఈరోజు ప్రజలు అన్నీ గ్రహించారు, అందుకనే కూటమి వైపు మొగ్గు చూపారు. రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రం అభివృద్ధి చేసే విధంగా రాబోయే పాలకులు కూడా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు ఆ రాజధాని లేదు, యువత వలసవాదం పోతున్నాం, వేరే రాష్ట్రాలకు వెళ్ళి పని చేసుకోవాల్సిన పరిస్థితి మనం ఈరోజు చూస్తున్నాం. దాని కారకులు ఎవరు? అక్కడ ఉద్యోగాలు కల్పించిన పాలకులు. కావున ఈరోజు జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకులను ఓడించడం ద్వారా ఈరోజు రాబోయే నాయకులకు అంటే రాబోయే తరాలకు కూడా ఎలాంటి పరిపాలన అందిస్తే ప్రజలు హర్షం వ్యక్తం చేస్తారో, లేని క్రమంలో ప్రజలు ఎలా తిరస్కరిస్తారనే దానికి ఇది సుస్పష్టమైన సంకేతం. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఏదైతే ఇలాగే కాంగ్రెస్ విర్రవీగింది, ఎన్టీ రామారావు గారి గాలికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. ఈరోజు కూటమి గాలికి జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్కి ప్రతిపక్ష హోదా దక్కకుండా ఈరోజు మనం చూస్తున్నాం. ప్రజలు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారని నేనైతే అభిప్రాయపడుతున్నాను. ఆంధ్ర బాగుండాలి, మనందరం ఆంధ్రులు ఆత్మగౌరవంతో బతకాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ ఒక ప్రభుత్వాన్ని పది సంవత్సరాల పాటు కొనసాగించకపోతే మనం మరింత నష్టపోతాం. ఖచ్చితంగా మీరందరూ మంచి నిర్ణయం తీసుకున్నారు ప్రజలారా. ధన్యవాదాలు.